హలో అండి, welcome to Six of Wands channel. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఎలా ఉంటున్నారు, రీసెంట్ పాస్ట్లో సెపరేషన్కి ముందు మీతో ఎలా బిహేవ్ చేశారు, reunion అవ్వాలి అని ఎందుకు అలా తాపత్రయపడుతున్నారు, ఇవన్నీ కూడా చూద్దాం ఈ వీడియోలో. ఈ వీడియోలో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అనేది, మీ పర్సన్ బిహేవియర్ ఎలా ఉండేది, మిమ్మల్ని ఎలా అవాయిడ్ చేశారు అనేది ఈ వీడియోలో సెకండ్ పాయింట్గా చూద్దాం. స్టార్టింగ్ ఏం చేశారంటే, అసలు స్టార్టింగ్ అంటే సెపరేషన్ తర్వాత, అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఏం చేశారు అంటే, బాగా సాడ్నెస్ ఉండేది తనకి, మీ పర్సన్కి. కానీ ఏం యాక్షన్ తీసుకోవాలన్నా కూడా చాలా ఆలోచించాల్సిన పరిస్థితి. అంటే ఇంట్లో ప్రాబ్లమ్స్, బయట ప్రాబ్లమ్స్, థర్డ్ పార్టీతో ప్రాబ్లమ్స్, ఇన్ని సాల్వ్ చేసుకుని మీ విషయం ఆలోచించాలి అని అంటే మీ పర్సన్ వల్ల అయ్యే పని కాదనమాట. సో అలా ఇప్పటికీ చాలామందికి reunion అయితే అవ్వలేదు, ఎందుకంటే ఇంకా అదే నడుస్తుంది, అదే ఎనర్జీలో, స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. సో reunion ఉంటుందా మీ ఇద్దరి మధ్య అని అంటే, reunion అయితే తప్పకుండా ఉంటుంది. మీ పర్సన్ అయితే ఒక మంచి రిలేషన్షిప్ అయితే కావాలి అని అనుకుంటున్నారు. మీతోనే కలిసి ఉండాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారీడ్ లైఫ్ మీతోటే గడపాలి, ఒక సొంత ఇల్లు ఉండాలి, పిల్లలు, ఇవన్నీ కూడా. ఇన్ కేస్ వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోయినా కూడా ఏదో ఒకటి కాంప్రమైజ్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి మిమ్మల్ని ఎలా అయినా వైఫ్గా కానీ హస్బెండ్గా కానీ యాక్సెప్ట్ చేయాలి అన్నది మీ person feeling, current feeling, decision కూడా. సో ఇప్పుడు స్ట్రగుల్స్ ఫ్రమ్ the beginning అని వచ్చింది ఫస్ట్ కార్డ్, 10 of Wands. అంటే బిగినింగ్ నుంచి మీరు మీ ఈ రిలేషన్షిప్లో స్ట్రగుల్స్ జరుగుతూనే ఉన్నాయి. ఎలా అంటే మీరు ఎప్పుడు కమిట్మెంట్ ఇవ్వడానికి కూడా కమిట్మెంట్ ఒకరికొకరు కమిట్మెంట్ ఇచ్చుకోలేదు, ఎప్పుడు మీ ఫ్యూచర్ కోసం మీరు మాట్లాడుకోలేదు, అసలు ఈ రిలేషన్షిప్ ఏంటి, ఎక్కడ వరకు వెళ్తుంది అని కూడా మాట్లాడుకోలేదు. ఇవేమీ కూడా మాట్లాడుకోకుండా జస్ట్ ఫ్రెండ్స్లా ఉంటూ ఉంటూ అలా దగ్గర అయ్యేసరికి సెపరేషన్ వచ్చేసింది. సో ఇది మీ మధ్య జరిగింది. సో కొంతమందికి అయితే అసలు ఏం జరిగిందో కూడా తెలీదు. సడన్గా రేపటి నుంచి నాతో మాట్లాడద్దు అని చెప్పి ఫోన్స్, మీ నెంబర్స్ అన్ని బ్లాక్ చేయటం, మీడియాలో బ్లాక్ చేయడం అనేది జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ ఒక కేరింగ్ పీరియడ్లో ఉన్నారు. అంటే దూరంగా ఉన్నా కూడా మీకోసమే ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ డీపీస్ చూస్తున్నారు, మీ పోస్టులన్నీ చూస్తున్నారు. దాంట్లో ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ ఎవరు లేని టైంలో మీ వాట్సాప్ అన్బ్లాక్ చేసి చెక్ చేస్తున్నారు. అలా చాలా జరుగుతున్నాయి మీకు తెలియకుండా. అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఏమైనా కానీ అందరినీ ఎదిరించి అయినా సరే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ప్రపోజ్ చేయాలి అనేది డిసైడ్ అయ్యారు. అంటే ఎలా ఉంటుందంటే దీని తర్వాత reunion తర్వాత ఎలా ఉంటుంది లైఫ్ అనుకుంటే, reunion తర్వాత అయితే లైఫ్ అంతా బాగుంటుందా అని అంటే అలా అని చెప్పలేము. ఎందుకంటే మీరు ఒక సపోర్టింగ్ సిస్టమ్లా ఉండాలి మీ పర్సన్కి. ఎందుకంటే లైఫ్ అంతా స్ట్రగుల్సే ఉంటాయి, లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది, ఏమీ ఉండవు, గొడవలు ఉండవు, ఏమి ఉండవు అని అనుకోని మాత్రం అనుకోవద్దు. Reunion తర్వాత కూడా ఎప్పుడైనా గొడవలు రావచ్చు మీ ఇద్దరి మధ్య. సో అలాంటప్పుడు మీ పార్ట్నర్కి, మీ పర్సన్కి మీరు సపోర్టింగ్ సిస్టమ్లా ఉండాలి, సపోర్టివ్గా ఉండాలి. లేదు అంటే మళ్ళీ బ్రేకప్, ఇంకా మళ్ళీ ప్యాచప్ అవుతారా లేదా అనేది డౌట్. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ చాలా కామ్ గోయింగ్ పర్సన్. అసలు చిన్న చిన్న విషయాలను కూడా మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్తో చూస్తారు. అని అంటే రకరకాల యాంగిల్స్లోంచి చూడడం, దాన్ని పెద్దది చేసి చూడడం, దీనివల్ల ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి అవన్నీ అనలైజ్ చేసుకుని అప్పుడు కానీ మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది బయటపడరు. ఇది చాలా కష్టమైన పని. కాబట్టి ఏదైనా మీరు అనేటప్పుడు కానీ, ఏదైనా గొడవ వచ్చినప్పుడు కానీ ముందు ఇవన్నీ మీరు కూడా ఆలోచించుకోండి మీ పర్సన్ అనేటప్పుడు. బయట వాళ్ళు ఎవరైనా అంటే పర్వాలేదు, మీ మధ్య ఏమైనా గొడవలు వచ్చినప్పుడు మాత్రం మీరు సపోర్టింగ్గా ఉండకపోతే ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత మీ దగ్గర నుంచి అయితే ఒక ప్యాషనేట్ రిలేషన్షిప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్ అని అంటే తెలుసు కదా మీకు. తర్వాత మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకి చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటే ఇష్టం. ఇక్కడ ఏమేమి ఎనర్జీస్ వచ్చాయంటే ఈరోజు జొడాక్ సైన్స్లో Aries, Leo, Sagittarius, Cancer, Scorpio, పైసీస్ వచ్చింది, ఇంకా వర్గో కూడా కనిపిస్తుంది. సో లక్కీ నెంబర్ వచ్చేసి ఇక్కడ 13, 4, 5, 1, 9. ఇవన్నీ కూడా మీ లక్కీ నెంబర్స్ కానీ, మీ లక్కీ డేట్స్ కానీ, బర్త్డే డేట్స్ కానీ, మీ ఫస్ట్ టైం కలిసిన డేట్స్ కానీ అయ్యి ఉండొచ్చు. తర్వాత ఇప్పుడు మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ అయితే అవి అన్నమాట. ప్యాషనేట్ ఎనర్జీ కావాలి, ప్యాషనేట్ రిలేషన్షిప్ కావాలి, హార్మోనీ ఉండాలి దాంట్లో. ఇంకా ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి. ఇప్పుడు మీ సెపరేషన్లో ఏదైతే ఉందో ఆ పీరియడ్లో మొత్తం బ్యాడ్ హ్యాబిట్స్, ఎడిక్షన్స్ ఇవన్నీ వచ్చేస్తాయి మీ పర్సన్కి. సో అవన్నీ కూడా వదిలేసి మళ్ళీ పాత రోజుల్లో మీతో ఎలా ఉండేవారో అవన్నీ మళ్ళీ అదే అలాగే ఉండాలి అని మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రీసెంట్ పాస్ట్లో అంటే సెపరేషన్కి ముందు మిమ్మల్ని ఎలా అవాయిడ్ చేశారంటే, మీరు కనీసం మీరు మెసేజ్ చేస్తే ఏదో బిజీగా ఉన్నట్టు, అసలు మెసేజ్ చేయడానికి కూడా టైం లేనట్టు, ఫోన్ టచ్ చేయడానికే టైం లేదు, అంత బిజీగా ఉన్నాను వర్క్లో అన్నంత సీన్ క్రియేట్ చేశారనమాట. అంటే మీరు కనీసం మీరే చిన్న చిన్న మెసేజెస్ పెట్టేవారు, కానీ దానికి కూడా రిప్లై ఇవ్వడానికి తనకి టైం లేనట్టుగా బిల్డప్ ఇచ్చేవారనమాట. కానీ ఉంది టైం, కానీ ఇవ్వరు అంతే. అంటే ఏంటంటే ఈగో ఇష్యూస్ అని కూడా చెప్పలేము. ఏంటంటే రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా నాతోనే ఉంటారు, నేనేం తప్పు చేయలేదు కదా, రిప్లై ఇవ్వకపోవడం పెద్ద తప్పేం కాదు కదా అని అనుకోవడం అనమాట. ఎప్పుడో నైటో ఎప్పుడో ఫ్రీ అయిన తర్వాత ఏదో రిఫ్రెష్మెంట్ లాగా అప్పుడు మీడియా వాట్సాప్ కానీ ఏదైనా యాప్ కానీ ఓపెన్ చేసి అప్పుడు మీ మెసేజెస్కి రిప్లై ఇచ్చేవారు. అని అంటే అంత బిజీ ఉన్నట్టు చెప్పేవారు అనమాట మీకు. అసలు యాక్చువల్గా చూస్తే అంత బిజీ లేరు అక్కడ చెప్పాలి అని అంటే. అంటే ఏంటి అంటే ఆ కాన్సన్ట్రేషన్ మొత్తం థర్డ్ పార్టీ పైన ఉండేది. మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, మిమ్మల్ని ఎలా చీట్ చేయాలి అని, చీటింగ్ అనకూడదు ఇక్కడ, మిమ్మల్ని ఎలా అవాయిడ్ చేయాలి, ఎలా ఇగ్నోర్ చేయాలి, అది కూడా తనకి చెడ్డ పేరు రాకూడదు అక్కడ. అంటే మధ్యలో నేను వర్క్లో ఉన్నాను, బిజీగా ఉన్నాను అని చెప్తారు. యాక్చువల్గా రీజన్ ఏంటి అక్కడ, రిప్లై ఇవ్వాలని లేదు అని చెప్పకుండా ఇలా చెప్తారనమాట.
రిప్లై ఇవ్వాలని ఎందుకు లేదు అంటే అక్కడ జస్ట్ టైంపాస్ రిలేషన్గా ఉండేది అది. థర్డ్ పార్టీకి ఉన్న వాల్యూ మీకు లేకపోయేది ఆ టైంలో, సెపరేషన్కి ముందు, మీ పర్సన్ థర్డ్ పార్టీతో బ్రేకప్ అవ్వక ముందు అలా బిహేవ్ చేసేవారు మీతో. మీరు ఏదైనా ఇది కావాలా, అమౌంట్ కావాలా ఏమైనా అవసరాలకి అని అడిగితే, ఆహా కావాలి, ఇది కొననా నీకు నచ్చిందా అని అడిగితే, సరే కొనేసేయ్, ఇలా ఉండేది చాటింగ్ మీ మధ్య. అంతేగాని ఇంకా వేరే విషయాలు ఏమీ ఉండవు, నో కమిట్మెంట్స్, ఇంకా వేరే రొమాంటిక్ మెసేజెస్ ఏమీ ఉండవు. ఏమన్నా ఉన్నా అవి మీ వైపు నుంచి ఉంటాయి, మీ పర్సన్ వైపు నుంచి ఉండవు. ఏదో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా మీరు ఏమైనా అడిగితే అక్కడ ఆన్సర్ రాసేస్తారు అంతే, అంతకంటే ఇంకేముండదు. అక్కడ రిప్లై మాత్రం ఎందుకు పెడుతున్నారు అని అంటే ఈ రిలేషన్షిప్ కట్ అవ్వకుండా, అంటే మీ దగ్గర నుంచి ఏమైనా ఉంటుంది కదా సపోర్టింగ్, అలాంటిది ఏదన్నా మిస్ అవుతారేమో అని మీకు మెసేజ్ ఇచ్చేవారు, రిప్లై ఇచ్చేవారు. అంతేగాని అప్పట్లో మీ రిలేషన్షిప్ జెన్యున్ రిలేషన్షిప్ కాదు, థర్డ్ పార్టీయే లోకం అనుకుని ఉండేవారు అప్పట్లో. కానీ ఇప్పుడు అక్కడ బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ ఏమైంది, అందరూ ఇలాగే ఉంటారేమో నాతో, అందరు నన్ను ఇలానే చీట్ చేస్తారేమో, నేను ఎవరిని నమ్మినా ఇలాగే చీట్ చేస్తారేమో అన్న ఫీలింగ్లోకి వచ్చేసారు మీ పర్సన్. ఇప్పుడు మీరు రిప్లై ఏదైనా మెసేజ్ ఇచ్చినా మళ్ళీ రిప్లై ఇవ్వాలని అంటే ఇప్పుడు మళ్ళీ మీరు అదే అడుగుతారేమో, థర్డ్ పార్టీతో ఉండేవారు కదా అప్పట్లో, ఇప్పుడు ఎందుకు మళ్ళీ నా మీద ప్రేమ చూపిస్తున్నారు అని అడగొచ్చు కదా మీరు. అలాంటివి ఏమన్నా వినాల్సి వస్తుందేమో అని మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే కష్టపడిపోతున్నారు. అలా చాలామంది ఉన్నారు. యాక్చువల్గా నటిస్తున్నారు ఇక్కడ చాలామంది. ఇంకా కొంతమంది ఎలా ఉన్నారంటే థర్డ్ పార్టీని వాళ్ళ మధ్యకి తీసుకొచ్చింది, మీ ఇద్దరి మధ్యకి తీసుకొచ్చింది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఆ ఫ్యామిలీ మెంబర్స్ని కన్విన్స్ చేయలేక, అటు ఆ థర్డ్ పార్టీని నమ్మలేక ఇంకా వాళ్ళ మధ్య నలిగిపోతూనే ఉన్నారు కొన్ని రిలేషన్షిప్స్ అయితే. ఇది ఎక్కువ ఈ రిలేషన్షిప్ ఎవరికి, ఈ సిచ్యువేషన్ ఎవరికి వచ్చిందంటే ఎక్కువ ఏరీస్ వాళ్ళకి, లీబ్రా వాళ్ళకి వచ్చింది. వీళ్ళిద్దరికీ అయితే ఎక్కువ వచ్చింది. అండ్ సజిటేరియస్ వాళ్ళకి కూడా వచ్చింది ఇదే సిచ్యువేషన్. సో ఈ సిచ్యువేషన్ ఎండ్ అవ్వాలంటే మీకు ఏప్రిల్ 25 దాటాలి. దాటిన తర్వాత ఈ ఏరీస్ వాళ్ళకి, మిగతా కొన్ని రాసుల వాళ్ళకి ఎనర్జీస్ మారుతాయి, పాజిటివ్ ఎనర్జీస్లోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడు మీకు reunion అనేది ఉంటుంది. వాళ్ళకి తెలుస్తుంది ఏది మంచి ఏది చెడు, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏ రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి, ఏ రిలేషన్షిప్కి ఎంత వాల్యూ ఇవ్వాలి, ఇవన్నీ ఏప్రిల్ 25 తర్వాత నుంచి వాళ్ళకి అర్థమవుతూ వస్తాయి.
కొన్ని రాసుల వాళ్ళు అంటే కొన్ని ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఆగస్ట్ సెప్టెంబర్ వరకు కూడా అవి అలాగే నెగిటివిటీలోనే ఉండిపోతాయి. వాళ్ళు ఇప్పుడప్పుడే ఓపెన్ అప్ అవ్వరు, వాళ్ళు అలా సెపరేషన్లోనే ఉంటారు, ఎడిక్షన్లో ఉంటారు, ఎవరితోని సరిగా మాట్లాడరు, సాడ్గా లోన్లీగా ఉండడానికి ఇష్టపడతారు. కొంతమంది జాబ్స్ వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. కొంతమంది సేమ్ ఆఫీస్లో పనిచేస్తూ రోజు మొహమొహాలు చూసుకుంటారు కానీ మాట్లాడుకోరు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు దీనిలో. వీళ్ళందరికీ సెప్టెంబర్ తర్వాత నుంచి ఓపెన్ అప్ అవుతారు వీళ్ళు, అప్పటి వరకు ఈ నెగిటివిటీలోనే ఉంటారు. సో తర్వాత ఏం జరిగిందంటే కొంత పీరియడ్ అంతా కూడా థర్డ్ పార్టీతో అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేసిన తర్వాత నాకు తెలిసి వ్యాలంటైన్స్ డే రోజు అనుకుంటా వాళ్ళ థర్డ్ పార్టీ అసలు స్వరూపం ఏంటో బయటపడింది. ఇక్కడైతే ఇట్లానే చూపిస్తుంది వ్యాలంటైన్స్ డే రోజు. వ్యాలంటైన్స్ డే రోజు చాలా అప్సెట్ అయిపోయాడు, ఇంకేంటి మొత్తం హార్ట్ పగిలిపోయిందనమాట, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనమాట. మూవీస్లో చూసినట్టుగా జరిగింది మీ పర్సన్కి. ఏదో ఊహించుకున్నారు ఇన్ని రోజులు, కానీ అది జరగలేదు, టోటల్లీ ఆపోజిట్ జరిగింది. మీ పర్సన్ని ఓన్లీ అవసరానికే వాడుకున్నారు మీ థర్డ్ పార్టీ వాళ్ళు. అదంతా తెలిసింది. తెలిసిన తర్వాత థర్డ్ పార్టీ కోసం చెప్పినా కూడా థర్డ్ పార్టీ ఫ్యామిలీ ఏం పట్టించుకోలే, వాళ్ళు అలానే ఉంటారు, నువ్వు వాళ్ళతోటే అడ్జస్ట్ అవ్వాలి అన్నారు. కొంతమందికి మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏవో ఉన్నాయి ఆ రెండు ఫ్యామిలీస్కి మధ్యన, అటు థర్డ్ పార్టీ ఫ్యామిలీ అండ్ మీ పర్సన్ ఫ్యామిలీస్కి మధ్యన. సో ఇప్పుడు ఇవన్నీ వదిలేశారు మీ పర్సన్. అవేర్నెస్ అయితే వచ్చింది, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకున్నారు కాబట్టి రీయూనియన్కి ప్లాన్ చేస్తున్నారు. ఏప్రిల్ 25 తర్వాత చాలామంది reunion అవుతుంది. కొంతమందికి 10 days, within 10 days, ఈ రోజు నుంచి 10 days లోపల reunion అవుతుంది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఎవరికైనా రెజొనేట్ అయితే I'm so happy. Personal readings కావాలనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్కి మీ బర్త్ డీటెయిల్స్, మీ పేరు పంపించండి, నేను రిప్లై ఇస్తాను.
crystals కావాలన్నా కూడా ఇవన్నీ కూడా ఛార్జబుల్ అండి. సర్వీసెస్ అన్నీ కూడా ఛార్జబుల్. పేమెంట్ తర్వాతే మీకు crystals కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. రిప్లై నేను తప్పకుండా ఇస్తాను అన్ని మెసేజెస్కి. Thanks for watching.